newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం పోలీసు స్టేషన్లో పత్రికా సమావేశం. టెక్కలి డీఎస్పీ డిఎస్ఆర్వి ఎస్ఎన్ మూర్తి ఆధ్వర్యంలో circle inspector V Ramarao, sub inspector B Lavanya మరియు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు. డీఎస్పీ డిఎస్ఆర్వి ఎస్ఎన్ మూర్తి మాట్లాడుతూ, తమిళనాడు రాష్ట్రం తిరుచురాపల్లి జిల్లాకు చెందిన మోహన్ రాజ్ పరిమాల్ గతంలో ఒడిష రాష్ట్రంలో మునిగూడలో పనిచేసిన సమయంలో అక్కడ ఒక వికలాంగుడి దగ్గర గంజాయి కొని దానికి అలవాటు పడ్డాడు. తిరిగి ఊరు వెళ్లి తన స్నేహితులు అయిన శక్తివేల్ కృష్ణన్, గౌతమ్ సెంథిల్ కుమార్లతో కూడి చెడు వ్యాసనాలకు బానిసలై, విలాసాలకు సరిపడ్డా డబ్బులు లేనందున ఒడిష నుండి గంజాయి తెచ్చి వారి ప్రాంతంలో అమ్మి అక్రమంగా డబ్బులు సంపాదించాలని అనుకోని, ముగ్గురు కలిసి ఒడిష రాష్ట్రంలో మునిగుడ వెళ్లి వికలాంగుని వద్ద 20.085 కిలోల గంజాయిని కొనుగోలు చేసి పర్లాఖిముండి వచ్చి అక్కడ నుండి పాతపట్నం బస్ RTC కాంప్లెక్స్ చేరుకున్నారు. అక్కడ నుండి బస్లో విశాఖపట్నం వెళ్లి, విశాఖపట్నం నుండి ట్రైన్లో చెన్నై వెళ్లేందుకు ప్రణాళికా వేసుకుని పాతపట్నం RTC కాంప్లెక్స్ వద్ద పాతపట్నం పోలీస్ వారికి పట్టుబడినారు అని తెలియజేశారు.
చేస్తే సుమారుగా 20 కేజీల 85 గ్రాములు గంజాయి ఉంది వాడి దగ్గర. వాళ్ళని అసలు గంజాయి ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, మీ తాలూకు వివరాలు ఏంటని అడిగితే, వాళ్ళు మోహన్ రాజ్ పెరుమాల్ అని ఒకతను, శక్తివేలు కృష్ణన్, అలాగే సెంథిల్ కుమార్, వీళ్ళు ముగ్గురు అని చెప్పేసి, వీళ్ళది తమిళనాడు రాష్ట్రం తిరుచిరాపల్లి డిస్టిక్ సంబంధించిన వాళ్ళు. ఇందులో మోహన్ రాజ్ పెరుమాళ్ అనే అతను గతంలో ఇక్కడ మునుగూడ, ఒడిశా రాష్ట్రం మునుగూడలో అక్కడ పనిచేసేవాడు. ఆ సమయంలో అక్కడ ఉన్న ఒక వ్యక్తి పరిచయం అవటం వలన ఆయన ద్వారా ఈ గంజాయి కొనడానికి అలవాటు పడ్డాడు. గంజాయి కొని వీళ్ళు అక్కడికి తమిళనాడు పట్టుకుని వెళ్ళి అక్కడ అమ్ముతారని చెప్పి తెలిసింది. సో వీళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి వీళ్ళ మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఇంకా దీంట్లో మనకి సోర్స్ ఎక్కడి నుంచి అయితే తీసుకొచ్చారో ఆయన్ని పట్టుకోవాల్సి ఉంది. అలాగే ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం కూడా గంజాయి మీద కొద్దిగా దృష్టి పెట్టి పని చేయాలని చెప్పేసి అక్కడి నుంచి పైనుంచి ఆదేశాలు రావడంతో అందరూ కూడా ఈ గంజాయి దీని మీద దృష్టి పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ విద్యార్థులు వీటిని ఒక అలవాటుగా మార్చుకుంటున్నారు. ఎందుకంటే మరి ఆ మత్తు పదార్థానికి అలవాటు పడి ఆ మత్తులో వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా తెలియట్లేదు. అందుచేత వీటి మీద ప్రత్యేకంగా మనం దృష్టి పెట్టి ఇక్కడ చెక్ పోస్ట్ కూడా పెట్టడం జరిగింది.
అదేవిధంగా వెహికల్ చెకింగ్ కూడా ప్రాపర్గా చేస్తున్నారు. చేసినప్పుడు కూడా దొరికితే కేసులు కూడా పెడుతున్నారు. బట్ మన ఇన్ఫర్మేషన్ ఇక్కడ అమ్మేవాళ్ళే కాకుండా తాగే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా మనం ఈ స్కూల్స్ దగ్గర, కాలేజీస్ దగ్గర నిఘా పెట్టి వాళ్ళని పట్టుకొని తీసుకురావటం, వాళ్ళ ద్వారా ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్, ఒకవేళ బాగా బాగా అలవాటు పడిన ఉంటే వాళ్ళు డిఅడిక్షన్ సెంటర్స్ పంపించడం కూడా కొన్ని చోట్ల జరుగుతూ ఉంది. ఇప్పుడు ఆ టెక్కలి డివిజన్కి సంబంధించి రీసెంట్గా టెక్కల్లో పట్టుకున్నప్పుడు డిఅడిక్షన్ సెంటర్ కూడా కొంతమంది పంపించడం జరిగింది.